ఈరోజు ఓలా గ్లోరీ మేడం గారు తన యొక్క 78వ జయంతి సందర్భంగా వారి కుమార్తె స్మిత, అదేవిధంగా సందీప్, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి మేడం గారి జ్ఞాపకార్థంగా మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి బ్లెస్డ్ హోమ్ విద్యార్థిని విద్యార్థులకు మీకు ఏం కావాలి అని అడిగినప్పుడు, పిల్లలకి సంబంధించిన ఆహారం ఏదైనా సహాయం అందించండి అని చెప్తే వారు సహృదయంతో <clears throat> Smitha మేడం మరియు వారి కుటుంబ సభ్యులు హోమ్కి రైస్ బ్యాగ్స్ <clears throat> పంపించారు. అదేవిధంగా వీళ్ళు ఇప్పుడే కాదు, గతంలో కూడా మన బ్లెస్డ్ హోమ్ విద్యార్థినులకు వారి యొక్క సహకారాన్ని అందించడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విశ్రాంత వార్డెన్, సంక్షేమ అధికారి ఖాదర్ బాషా అన్న పిలవంగానే ఎంతో ప్రేమతో వచ్చి పిల్లల్ని బ్లెస్ చేయడమే కాకుండా అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తన వంతు కృషిగా ఇక్కడికి విచ్చేసినందుకు చాలా థ్యాంక్స్ చెప్పుకుంటూ, అదేవిధంగా తమ్ముడు ఆజాం కూడా బాగా బిజీగా ఉంటాడు. సో తను కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క సంస్థ అంటే మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ నడపడానికి, బ్లెస్డ్ హోమ్ నడిపించబడడానికి ప్రధానంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి ఎవరంటే తమ్ముడు బాబ్జీ. సో బాబ్జీ యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలు ఎంతో విజయవంతంగా జరుగుతూ ఉన్నాయని చెప్పడంలో నేనైతే ఏమాత్రం అతిశయోక్తించడం లేదు. అయితే ఈ పిల్లల పట్ల నాకున్న మమత, నాకున్న ప్రేమ అదేవిధంగా తను కూడా చూపిస్తూ, అదేవిధంగా కూడా మిగతా ఉండే నా సహచరులు అంతా కూడా వాళ్ళ యొక్క సహకారాన్ని అందిస్తున్న విధానం బట్టి నిజంగా నేను దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, స్మితా మేడం గారు హైదరాబాద్లో యాక్చువల్గా రావాల్సింది, హైదరాబాద్లో స్కూల్ సంబంధించి కొంచెం బిజీగా ఉన్నారు వాళ్ళు. మేడం గారు మరి వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్. లేకపోతే ఖచ్చితంగా మనందరి మధ్య మేడం గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళందరూ ఉండేవాళ్ళు. సో కొంచెం అది కొంచెం బాధ అయినా కానీ, సో వారు చూపించిన ప్రేమను బట్టి నిజంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి వారి పట్ల, అంటే సమాజంలో వెనుకబడి ఉన్న వారి పట్ల వాళ్ళు చూపిస్తున్న ప్రేమను నిజంగా ఎప్పటికీ మరవలేదని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు.
కావలిలో మీకోసం సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రాయపాటి దిలీప్ కుమార్ గారి ఆధ్వర్యంలో మీకోసం సేవా సంస్థ బ్లెస్డ్ హోమ్ నందు కావలి వాస్తవ్యులు, జవహర్ భారతి కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా సుదీర్ఘకాలం పనిచేసి మరి దివంగతులైనటువంటి పూల గ్లోరీ గారు, వారి పేరు మీద 78వ జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మీకోసం సేవా సంస్థ బ్లెస్డ్ హోమ్లో ఆ పిల్లలందరికీ కూడా ఆహార వస్తువులు, బియ్యము, సరుకులు అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో మేడం గారి 78వ జయంతి సందర్భంగా భారీ కేక్ కట్ చేసి ఆనందోత్సవాల మధ్య, పిల్లల మధ్యలో మరి మేడం గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పిల్లలందరికీ కూడా మరి మేడం గారిని స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది. కారణం ఏంటంటే, మేడం గారు మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి, ఒక లెక్చరర్గా పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి సందర్భం. ఆ మేడం గారి యొక్క ఆదర్శంగా తీసుకొని మీ విద్యార్థులు కూడా బాగా కష్టపడి, ఇష్టపడి, బాగా చదువుకొని అన్ని రంగాల్లో రాణించి మరి ఈ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రాయపాటి దిలీప్ కుమార్ గారికి ఆయన అహోరాత్రులు, అహర్నిశలు ఎన్నో శ్రమపడి, కష్టపడి, నష్టపడి, బాధపడి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ముఖ్యంగా విద్యార్థులకు, విద్యార్థినులకు వారి జీవితాలు వెలుగునింపాలి, వారి మంచి చదువులు చెప్పించాలి. మీరందరూ కూడా పేద, బడుగు, బలహీన వర్గాలకు అయినటువంటి పిల్లలు కాబట్టి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బాగా చదివించుకోవాలి, అన్ని రంగాల్లో రాణించేట్టు చేయాలని తపనతో మరి ఈ బ్లెస్డ్ హోమ్లో చేర్చడం జరిగింది. మీరు కొంతమంది ఇటువంటి మహోన్నతమైన వ్యక్తుల యొక్క ఆదర్శంగా తీసుకొని మీరు బాగా చదువుకొని మీ ఈ బ్లెస్డ్ హోమ్ నిర్వాహకులు దిలీప్ కుమార్ గారు కూడా మంచి ఉన్నత చదువు చదివినారు. చదివి వారు కావాలంటే ఎప్పుడైనా మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అయినా కూడా ఆ ఉద్యోగాన్ని కూడా త్యజించి కేవలం విద్యార్థులకు నా యొక్క సహాయ సహకారాలు అందియాలా, వారి జీవితాల్లో ఒక మంచి వెలుగు నింపాలా. వారి తల్లిదండ్రులు కష్టపడి, బాధపడి, నష్టపడి ఎన్నో కష్టాలు పడుతున్నారు, చదువులు చెప్పిస్తున్నారు. వాళ్ళకి మన సహకార సహకారాలు అందియాలనేటటువంటి ఒక మంచి సంకల్పంతో చేస్తున్నటువంటి ఈ మంచి కార్యక్రమంలో ఒకసారి మనం అందరూ ఆలోచించుకొని మీరందరూ మంచి భవిష్యత్తు కలగాలని కోరుకుంటూ మరొకసారి ఊలా గ్లోరీ మేడం గారికి 78వ జయంతి కార్యక్రమం చెప్పుకుంటూ వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ, వారు లేని లోటు ఎవరు కూడా తీర్చలేనిది కాబట్టి వారి ఆత్మకు, పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.